చిత్తూరు జిల్లా కుప్పం ఇంటింటి సర్వేలో తెలుగు తమ్ముళ్లు. రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కుప్పం నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్లు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం నాడు 11వ క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నన్ ఆధ్వర్యంలో కొత్తపేట పరిధిలో ఇంటింటి సర్వే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 13వ వార్డు పార్టీ అధ్యక్షులు లోకేష్, 176వ booth convener NK Mani Mohan, 175 booth convener Krishnamraju, Bharat, co incharge Varadarajulu, TDP నాయకులు ఆర్ముగం తదితర నాయకులు పాల్గొన్నారు.
3,000 ఇప్పుడు మా గవర్నమెంట్ ఎంత ఇస్తున్నారు? 6,000. ఇంకా నీకేమన్నా బెనిఫిట్ స్కీమ్ మేము ఇచ్చిన 6 సూపర్ 6లో ఏమన్నా రాకుండా ఉందా? పెండింగ్ ఉంటే మేము దాన్ని ఇప్పుడు రాసుకుని దాన్ని వెరిఫై చేయిస్తాం.
లేదు, ఒక 2 నిమిషాలు టైం.
మురళి.
వస్తాను పో.
ఈ సుపరిపాలనలో ఈ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారు, ఒక సర్వే చేస్తున్నామా.
హ్మ్.
ఆయన అనుకున్నట్టు ఈ సూపర్ 6 పథకాలు అన్నీ వస్తున్నాయి. మీకు తల్లికి వందనం పథకాలకు వచ్చిందమ్మా?
మళ్ళీ నాకే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయినారు.
పిల్లలు లేరు.
మా తమ్ముడు భార్యకి వచ్చింది. నలుగురు పిల్లలకి వచ్చింది.
వచ్చిందనమాట. నలుగురు పిల్లలకి వచ్చిందమ్మా.
నలుగురికి వచ్చింది.
సరే, అయితే సిలిండర్ డబ్బులు
53,000. సిలిండర్ డబ్బులు నాకు రాలేదు.
అవును, అదే వచ్చే వాళ్ళకి వస్తుంది అనమాట, ఇదవుతుంది అనమాట.
ఆ! వచ్చా. హ్మ్. హ్మ్.
ఇంకా అయితే ఇంకా ఆగస్ట్ 15th ఇంకా ఈ బస్ సర్వీస్ కూడా పెడుతున్నారమ్మా.
ఉచిత. హుహు.
ఇట్లా అన్ని పథకాలు ఇదవుతున్నాయి కాబట్టి ఇంకా అది లేకుండా ఇప్పుడు మున్సిపాలిటీలో కనీసం అంటే పెద్ద సీఎం గారు మనం ప్రత్యేకంగా 1200 కోట్లు పెట్టి అండర్ డ్రైనేజ్ ఇవన్నీ పెట్టి రెడీ చేస్తామనేసి చేస్తాను.
ఆ! హ్మ్. ఆ! ఆ!
సింగపూర్ మరి కుప్పాన్ని రెడీ చేయాలనేది ఆయన ఈ ఈ ఇన్ని సంవత్సరాలు చేసిన దానికన్నా ఈ 5 సంవత్సరాలు, ఈ ఒక్క సంవత్సరంలో ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసి కుప్పాన్ని ఒక సింగపూర్ లాగా చేయాలనేది ఆదర్శవంతంగా రాష్ట్రానికి ఒక ఆదర్శ కుప్పంగా చేయాలని, స్వర్ణ కుప్పం చేయాలని ఆయన అది మీ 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 యొక్క ఒపీనియన్ ఏముందమ్మా ఈ పరిపాలన మీద?
అవును. మంచి అభిప్రాయము. చాలా బాగా చేస్తన్నారు. మేమేమి తప్పుగా చెప్పేకి ఏమీ లేదు. అన్ని విధాలుగా బాగుంది.
అవును,
ఎస్కే ఎస్కే.
హ్మ్.
అంటే ఇట్లాంటి విషయాలు మీ పక్కింటి వాళ్ళు కూడా తెలియపరిచి వీలైనంత వరకు నెక్స్ట్ దీంతో పెద్ద ఆయనకి 1,00,000 ఓట్లు మెజార్టీ తెప్పించే రకంగా పనిచేయాలని మీరు కూడా కొంచెం చేయాలి.
ఖచ్చితంగా. ఆ! ఖచ్చితంగా. ఆ! ఆ! ఖచ్చితంగా చేస్తాం. మా అత్తకి పెన్షన్ వస్తుంది. అది వస్తాంది. వితంతు పెన్షను. హ్మ్. అన్నీ బానే ఉంది అని చెప్పేదానికి ఏం తప్పుగా ఏం చెప్పేది ఏం లే. అన్నీ చేస్తాండ్రు ఆయన. ఏమంటే జగన్ లాగా అప్పు చేసి చేయకుండా సంపాదించి వచ్చిన దాంట్లో కొద్దిగా మనకు చేస్తున్నారు.
అదే సంపాదన
అది బెస్ట్.
అంతే అంతే.
అప్పు చేసి చేసేదాని వల్ల మనకే లాసు. ఇది బెస్ట్.
ఇది ఆయన
తక్కువగా చేసినా కరెక్ట్‌గా చేస్తన్నారు.
చేస్తున్నాడు అనమాట.
హ్మ్.
సరే.